Hello friends, welcome back to ismart veeresh creations. Okay friends, మరి ఇప్పటి నుంచి మార్కెట్ మిరప ధరలు కానీ పత్తి ధరలు కానీ ప్రతి ఒక్క వీడియో మీకు కవర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను ప్రతి వారము. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ మూడు ఒకటి రెండు వేల ఇరవై మూడు జరిగినటువంటి మిరప ధరలు అయితే తెలుసుకుందాం. Okay, two zero four three రకం పదకొండు వేల ఐదు వందల తొమ్మిది నుంచి పదహారు వేల తొమ్మిది రూపాయల వరకు అయితే పలికిందండి రేటు. మరి డబల్ ఫైవ్ త్రీ వన్ రకం వచ్చేసి సెవెన్ ఏడు వేల నూట ఇరవై తొమ్మిది నుంచి పదకొండు వేల ఐదు వందల యాభై తొమ్మిది వరకు నడిచింది మార్కెట్లో ధరలు. ఓకే, తేజ రకం వచ్చేసి పన్నెండు వేల ఐదు నుంచి పన్నెండు వేల ఐదు వందల నుంచి ఇరవై వేల ఆరు వందల తొంభై తొమ్మిది వరకు అయితే నడిచింది. మరి డీడీ రకం వచ్చేసి ఆరు వేల ఏడు వందల అరవై తొమ్మిది నుంచి ఇరవై ఆరు వేల వరకు అయితే హైయెస్ట్గా బాగా మార్కెట్ అయితే నడిచింది. ఆదోని మార్కెట్ మిరపది ఇది కొత్తగా మార్కెట్ అయితే లాంచ్ చేశారు ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు. సూపర్ టెన్ రకం వచ్చేసి ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి పద్దెనిమిది వేల వరకు అయితే ఇది ఈ సీడ్ అయితే రేట్ అయితే పలికింది మిరప. మరి ఇంకా మరిన్ని వీడియోస్ రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి మార్కెట్ గుంటూరు కానీ ఇంకా వేరే వేరే మార్కెట్లు కానీ తెలుసుకొని రేట్లు అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఓకే.